హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో జొన్న పిండితోటి హెల్తీగా ఊతప్పం ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో వేసి చూపించబోతున్నాను. ఎటువంటి పప్పులు నానబెట్టుకునే పని లేకుండా, పిండిని పులియబెట్టుకునే పని లేకుండా అప్పటికప్పుడు మనం ఇంట్లో టిఫిన్ చేయడానికి ఏ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు కలిపేసుకొని వేసుకోవచ్చండి. ఇలా ఊతప్పమే కాకుండా దోశలు లేదంటే గుంట పునుగులైనా సరే వేసుకోవచ్చు. జొన్న పిండితోటి తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి హెల్తీ బ్రేక్ఫాస్ట్ తయారు చేయడం కోసం ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ లేదంటే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారండి. ఆ రవ్వని ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతోటి ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. మీరు మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదా మిల్లుకు పట్టించిందైనా సరే పర్లేదండి. ఇలా జొన్న పిండిని కూడా తీసుకున్నాక అదే కప్పుతోటి ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకోండి. ఇప్పుడు 2 కప్పుల వాటర్ కూడా పోసుకొని మనం మిక్సీలో వేసిన అన్నిటినీ ఒకసారి బాగా గరిటెతోటి కలిపేసి మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిని ఇంకా మనం పులియబెట్టే పని లేదండి, డైరెక్ట్గా ఊతప్పం అనేది వేసుకోవచ్చు. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా తురిమిన క్యారెట్ని కూడా వేసుకుంటున్నాను. మీరు ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని వీటన్నిటిని పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. ఇలాగే మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు వంట సోడా వేయకుండా, కాకపోతే కొంచెం గట్టిగా వస్తాయండి. దోశలకైతే వంట సోడా అవసరం లేదు. అదే ఊతప్పానికైతే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అప్పుడే మనకి ఊతప్పం బాగా స్పాంజ్ లాగా పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైనాక మనం కలిపి ఉంచిన పిండిని 3 గరిటెల వరకు వేసుకోవాలి. ఊతప్పం కదా, కొంచెం మందంగానే వేసుకోవాలండి. ఇలా 3 గరిటెల పిండిని వేసుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసి ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు ఒకవైపు కాలనివ్వాలి ఊతప్పాన్ని.
చాలా తొందరగా రెడీ అవుతాయండి ఈ జొన్న పిండితో చేసిన ఊతప్పాలు. టేస్ట్ కూడా మనం నార్మల్గా చేసుకునే ఊతప్పాల కన్నా కూడా ఈ జొన్నపిండి ఊతప్పాలు సూపర్గా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలినాక రెండో వైపుకు కూడా తిప్పుకొని, రెండో వైపు తిప్పినప్పుడు ఇంకా మూత పెట్టే పని లేకుండా కాల్చుకొని తీసేసుకోవాలి. ఇదే విధంగా మనకి ఎన్ని ఊతప్పాలు కావాలో అన్నీ వేసుకొని తీసుకోవాలి. వీటికి కాంబినేషన్గా మీరు ఏ చట్నీతో తిన్నా కూడా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లేదా అల్లపు చట్నీ, రోటి చట్నీతో తిన్నా కూడా సూపర్గా ఉండిద్దండి. మనకి పిండిలేమి నానబెట్టే పని లేకుండా, పులియబెట్టుకునే పని లేకుండా, ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే మనకి ఏదన్నా టిఫిన్ తినాలనిపించినప్పుడు పిండి ఏమి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు కలిపేసుకొని పిండిని ఇలా ఊతప్పం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిండి ఏదన్నా మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారి గుంట పునుగులైనా సరే వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.